పద్మహస్తే పద్మాలే పద్మరాజే విష్ణుప్రియ విష్ణుధన్వదే కేశరే లక్ష్మీనోరాత్రే పార్శ్వే నక్షత్రానుపం అశ్వవ్యాప్తమిష్టం మనిషానామజాతవేదో మమావహదామావాహజాతవేదో లక్ష్మీ మణపగామి యస్యాం యంగావశ్యముజానం దేవే లోకే రాం పద్మినీం శరణమాహం ప్రపద్యే లక్ష్మీర్మే నస్తు దందాదిత్యవర్ణేదాక్షుతివాదామలాం జ్యేష్ఠాం లక్ష్మీ అబోధమసముతి సర్వాన్ని మేఘా గంధద్వారాం తురశంచవుచాంగలీశలికం సర్వభూతానాం తాం యోపక్వేదం శ్రీర్మే లక్ష్మీర్మే సుమనసకామగోదం వాద సత్యమజమావాహ రాజవే లక్ష్మీమృగస్యామిణం ప్రభోదంగావో ధాత్కోసాన్విందే యమున నిశ్చిత ప్రయుతో భూత్వా సూర్యారాజ్యమన్య పంచచంద్రికామసంజవేద మహాధనే సర్వకామార్థసిద్ధే పుత్రమౌత్రధనం దత్తస్థాజాగతం ప్రజానాం భవతిమాధాయుష్మంతం కరోమా చంద్రమా లక్ష్మీ విజానాం సూర్యావాన్ శ్రీమిశ్ర చంద్ర సూర్యాగ్ని దుర్గమా శ్రీ మహాలక్ష్మీ ధనం వాయి ధనం సూర్యో ధనమదో ధనమింద్ర పద్మహస్తే పద్మాలే పద్మరాజే విష్ణుప్రియ విష్ణుపద్మానస్తాగ్రౌత్రాగంభీరవత్కనాభిసనసుగుణవతోత్రియం లక్ష్మీ నివేగేంద్రే మణిగణవిదస్నామిదయముఖమైస్తమదోద్మహస్తా మామావత్మాంగళ్యుక్తాం లక్ష్మీం చీరసముద్ర శ్రీరంగనామేశ్వరి శ్రీమన్మందకటాక్ష బ్రహ్మేంద్ర గంగాధరం త్రైలోక్య గుణమేంద్ర త్రినేత్రం చిత్రాయం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణ శివస్వామి దర్శనం వృక్షస్పర్శనం అఘోర పాప సంహారం ఏకమిల్వార్పణం కాశీ క్షేత్రవాసం చ ప్రయాగే దృష్ట్వా ఏకబిల్వం శివార్పణం సాలగ్రామ సహస్రే దురాగంధ జపమయో
దీపం దర్శయామి.
सबको सुदेवा को सुखदाई जय जय त्र्यंबकराव त्रिभुवन केदारी अपनारे जय जय त्र्यंबकराव अपने अंको एकले
పంచేవదనే మూర్సు అప్సే అపనారి జై జై త్రింబకరావు. గాలే పిగలే భాగో భగరోసనాయి సబకుసు దేవా తో గిరిసుహృదాయి జై జై త్రింబకరావు త్రిభువన కేసారి. పంచేవదనే మూర్సు అప్సే అపనారి వ్యాఘ్రాంబళదాయౌ సాగు బందేగా శ్మశానవాసీ
पंचे वदने अपनारे जय जय त्र्यंबकराव निगा श्मशानिवासो वारो कालो भैरवडा।
పార్వతీ రాజరాజేశ్వరాభ్యాం నమః. దక్షిణకాశిగా ప్రసిద్ధిగాంచినటువంటి వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయంలో ఈరోజు మార్గశిర బహుళ అష్టమి, కాళభైరవాష్టమిగా పిలువబడుతున్నటువంటి ఈరోజు చాలా విశేషం. శుక్రవారము. ఈరోజు ఆంతరంగిక పూజలో భాగంగా ఈ ఆలయంలో కాలభైరవ స్వామికి పంచామృత అభిషేకము, స్వామివారికి ప్రీతికరమైనటువంటి యొక్క ప్యాలాలతోని అభిషేకం జరిపి విశేషమైనటువంటి పూజలను జరిపించడం జరిగింది ఆలయ అధికారులు.
ప్రధాన అర్చకులు స్థానాచార్య ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలన్నీ కూడా విశేషంగా నిర్వహించడం జరిగింది. కాలభైరవుడు అంటే కాలస్వరూపుడైనటువంటి ఈశ్వరుడే ఆ రూపాన్ని ధరించి కష్టకాలంలో ఉన్నటువంటి ప్రతి భక్తునికి కూడా తాను ఉన్నాను అని చెప్పడానికి కొరకై భైరవోపాసన ఉపాసన తంత్రశాస్త్రములో ఉపాసన భాగములో కాలభైరవ యొక్క ఉపాసన క్రమం చెప్పబడ్డది. అందులో భాగంగా ఈశ్వరుడు సర్వంతర్యామి గనక ఈశాన సర్వ విద్యానాం ఈశ్వర సర్వభూతానాం, అన్నిటిని సృష్టించేవాడు ఈశ్వరుడే, అన్నిటినీ లయం చేసుకునేవాడు ఈశ్వరుడే, అందరికీ ఊపిరి పోసేవాడు కూడా ఈశ్వరుడే కనుక ఆ యొక్క మాసాలలో వచ్చేటువంటి చైత్ర అష్టమి, కార్తీక అష్టమి మరియు దుర్గాష్టమి మరియు మార్గశిరాష్టమి, ఈ విధంగా మనకు పంచ అష్టములు చెప్పబడ్డాయి. ఈ పంచ అష్టములలో ఎవరైతే కాశీయాత్ర కానీ లేదా ఇతరత్ర భైరవ ఉపాసన చేసేవాళ్ళు కానీ లేదా వారి కోరికలు నెరవేరకుంటే ఆ భైరవుని ప్రార్థన చేసినట్టుంటే తద్వారా వాళ్ళ కోరికలు నెరవేరుతాయి కనుక ఆయన పేరు మీద ఈ అష్టములలో ఉపవాసం ఉండి, అంటే ఉపవాసం అంటే స్వామివారి దగ్గరగా అర్చన చేయడం, కడుపును మార్చడం కాదు, స్వామివారి దగ్గరగా అర్చన చేయడం. ఆ రోజంతా కూడా స్వామివారిని జపం చేసుకుంటూ ఉండడం వలన సమస్తమైనటువంటి యొక్క సుఖ సంతోషాలు కలుగుతాయని చెప్పి తెలియజేస్తున్నాం.